రాష్ట్రంలో అందరికీ కూడా రుణమాఫీ అమలు చేయాల్సిందే. సో చేయలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ధర్నా చేయడం తప్పదు. అవును, రైతుల కోసం తమ ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధమని, ఈ దగాకోరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు పోరాడతామని మాజీ మంత్రి పువ్వాడ అయితే అన్నారు. రఘునాథపాలెం మండలం మంచుకొండ ప్రధాన రహదారి వద్ద పార్టీ పిలుపు మేరకు రైతులతో నిరసన తెలుపుతూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ మాట్లాడుతూ రుణమాఫీ ఆంక్షలు లేకుండా అందరికీ అమలు చేయాలని, లేని పక్షంలో ప్రజలే కాంగ్రెస్ని అయితే. సో ఈ విధంగా చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ చిత్తశుద్ధి లేని రుణమాఫీని ఎంతమందికి రుణమాఫీ ఇవ్వాలో శాస్త్రీయంగా లెక్కలు లేకుండా ఇస్తున్నారని, రైతులు రుణాలు తీసుకుంటే రుణాలపై ఉన్న వడ్డీ చెల్లిస్తే రుణమాఫీ అవుతుందని చెప్పేసి ఇప్పుడు అంటున్నారని చెప్పేసి మండిపడుతూ ఉన్నారు. అనేక సాంకేతిక కారణాలను చెప్పుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారని అన్నారనమాట. సో ఈ విధంగా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ముంచేందుకు ప్రయత్నిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని, ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేస్తేనే లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో ఉధృతంగా ఈ విధంగా ధర్నాలు అయితే జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.